వరి రకాలకు సంబంధించి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు ఒక్కొక్క రకాలను కూడా ఒక్కొక్క సంవత్సరం సృష్టిస్తున్నారు. అందులో భాగంగానే అతి చిన్న గింజ రకాన్ని కూడా వారు సృష్టించారు. దాని గురించి ముందుగా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అతి సన్న గింజ వరి రకం JGL 27356ను శాస్త్రవేత్తలు రూపొందించారు. ఇక ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని జగిత్యాలలో ఉన్న ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వారు JGL 27356 అనే సన్న గింజ వరి రకాన్ని విడుదల చేశారు. ఇది 130 నుంచి 135 రోజుల పంట కాలాన్ని కలిగి ఉండి ఎకరాకు 30 నుంచి 32 క్వింటాల దిగుబడినిస్తుంది. మొగి పురుగు, మెడవిరుపు తెగులు, పొట్టకులు తెగులను కొంతవరకు తట్టుకునే రకంగానైతే పేరుగాంచింది. ఆయకట్టు ప్రాంతాల్లో సాగుకు అనుకూలంగా ఉండి పచ్చివడ్లు అమ్ముకునేందుకు వీలుగా ఉంటుంది. గింజరాలే స్వభావం తక్కువగా ఉంటుంది. విత్తనం కావాల్సిన రైతులు జగిత్యాల పరిశోధన స్థానంలో ఆ యొక్క శాస్త్రవేత్తలను సంప్రదిస్తే మీకు ఆ వారు ఆ విత్తనాన్ని అందజేస్తారు. ఇంకా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వరి రకం గురించి మిగతా రైతులకు సమాచారాన్ని కూడా అందించండి. Thank you so much.